Hi gardeners, welcome to Megha Sandesam. ఈరోజు మీకు మరొక గార్డెన్ చూపిస్తున్నాను. ఇదేంటంటే గుడివాడ దగ్గరలో దొండపాడు అనే విలేజ్ ఉందండి. అక్కడ నాగలక్ష్మి గారి గార్డెన్ అండి. హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకే, వీళ్ళ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూసేద్దండి అండి. ఫస్ట్గా మునగ, ఇది ఫ్రూటింగ్ వచ్చిందండి. పూత
వచ్చింది కాయ
బాగా పొడవు ఉంటుందండి, బాగుంటుందా?
బాగా.
ఎన్ని ఎన్ని కాపులు వచ్చినాయండి ఇప్పటికి?
ఇది ఇప్పుడు వస్తే మూడో కాపు.
మూడు. ఇదేంటండి డిఫరెంట్గా ఉంది చెట్టు,
సీడ్ ద్వారా పెంచా. నల్ల ఉమ్మెత్త.
నల్ల ఉమ్మెత్త. దేనికి యూస్ చేస్తారండి? షోగా పెట్టారా? దేనికి పెట్టారండి?
నదరకు పెట్టాం, నదరకు పెట్టాం.
దగ్గరికి రండి, లేకపోతే వాయిస్. నదరకు పెట్టారు. ఇది నదరకు పెట్టారేమో తెలియదు కానండి, పువ్వు మాత్రం చాలా అందంగా ఉందండి. త్రీ పెటల్స్ వచ్చినాయా? త్రీ పెటల్స్ వచ్చినాయి. ఇదిగోండి చూడండి, ఇది నల్ల ఉమ్మెత్త అంటండి. ఇంటికి వాటికి దిష్టి తగలకుండా వాడతారంట. మీకు ఎవరికన్నా దొరికితే కూడా పెట్టుకోండి, చాలా మంచిదంట. నెక్స్ట్ వీళ్ళు, ఇది ఎంట్రన్స్ అండి వీళ్ళ ఇంటికి. మొత్తం ఇటు బార్ బారు వైట్ డిసెంబరాలు మొత్తం పెట్టారు చూడండి. ఇటువైతే ఇంకా అరటి తోటేనండి. ఇక్కడైతే రకరకాల అరట్లు ఉన్నాయంట. అది చూడండి ఎన్ని రకాల అరట్లు ఉన్నాయో ఉన్నాయి చూడండి ఇక్కడ. నెక్స్ట్ ఇదిగోండి, ఇదేం వంగండి?
మామూలు బజ్జీ వంగ,
బజ్జి వంగ అంటండి. చూడండి భలే కలర్ చాలా బాగుంది. ఇదిగో ఇదేంటిదండి?
నూనె
నూనె అంటే చూడండి, చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉందో, చాలా చిన్నగా ఉంది. ఇదే నోని ఫ్రూట్ చెట్టు చూడండి, దీనికే కాయలు వచ్చినాయి. ఎంతకాలం అయిందండి ఈ చెట్టు?
మొన్న జ్యూస్ చేసాం తాగు.
ఈ చెట్టు పెట్టి ఎంతకాలం అయింది?
సంవత్సరం లోపే.
సంవత్సరం లోపే అంటండి. చూడండి అసలు చక్కగా ఎలా ఎలా ఉందో.
స్టెమ్ పెట్టారండి, మొక్క పెట్టారండి?
మొన్న జ్యూస్ కూడా తాగేము, బాగుంది. సీడే, సీడ్ ద్వారా పెట్టింది.
సీ సీడ్ ద్వారానే పెట్టారంటండి. చూడండి, వన్ ఇయర్ లోపే ఫ్రూటింగ్ కూడా వచ్చిందంటండి. జ్యూస్ కూడా చేశారంట, చాలా బాగుందంట. ఈ నోని ఫ్రూట్ని ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్కి వాడతారండి, చాలా మంచిది. నెక్స్ట్ ఇంకేమన్నా? ఇది ఎంతకాలం అయిందండి పెట్టి బొప్పాయి?
ఇది తాగడమండి. అది కూడా అంతే, వన్ ఇయర్ లోపే ఇవన్నీ.
దీని స్టెమ్ కూడా వస్తుంది పక్క నుంచి బొప్పాయి. ఈ సీతా, ఇదేం సీతాఫలం అండి?
మామూలే,
మామూలు స్టెమ్స్ నరికేసరి ఇంతేనండి ఈ చెట్టు హైట్.
నేనే తీసేసాను.
ఇది పసుపు అండి.
మామిడి అల్లం.
మామిడి అల్లం. ఓ ఇంత హైట్ వస్తుందండి అల్లం చెట్టు. ఇది మామిడి అల్లం అంటండి. ఇది అది మొత్తం మామిడి అల్లమేనండి.
మొత్తం అన్నీ మామిడి అల్లం.
హార్వెస్ట్ చేశారా? ఇంతవరకు చేయలేదండి.
అంతకుముందు చేశాను, ఇప్పుడు చేయలేదు, ఇంకా చెయ్యాలి.
ఎంత వచ్చిందండి లాస్ట్ ఇయర్?
బాగానే వచ్చింది. మళ్ళీ ఆ కొమ్ముల్లే పెడితే ఇటు సైడ్ ఇలా పెరిగింది.
బాగుందండి, బాగా పెంచారు. ఇది మంచి గోంగూర అండి.
ఇది మామూలు గోంగూర, నాటు గోంగూర ఇది.
తెల్ల గోంగూర అంటారు.
ఇదేగా ప్రెగ్నెంట్ లేడీస్ తినచ్చు అంటారు
అదే పచ్చడి గోంగూర ఇది.
పచ్చడి గోంగూర. అది ప్రెగ్నెంట్ లేడీస్ తిన్నా వాతం చేయదు అని అంటారు. ఓకేనా, ఇక్కడ అయిపోయింది. నెక్స్ట్ నాగలక్ష్మి గారిది లోపల కూడా గార్డెన్ ఉంది, చూద్దాం రండి.
ఇదిగో పచ్చిమిరపకాయ
ఇక్కడ ఏమో షో ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయి, చూడండి.
సిన్ని కాయలు ఓ దగ్గర దగ్గరగా ఒక పావు కిలో పైన వచ్చినాయి.
బాగా ఘాటు ఉంటాయి.
నల్లేరు, వీళ్ళు చిక్కుడు పాతతో నల్లేరును కూడా కలిపి పెంచుతున్నారు. ఇంకప్పుడే స్టార్టింగ్లో ఉందండి నల్లేరు. ఇది కొంచెం చూస్తున్నారుగా, చాలా లేతగా ఉందండి చెట్టు, చిన్న చెట్టే స్టార్టింగ్లో ఉంది.
అంతకుముందు చిన్న దాంట్లో పెట్టే డబ్బాలో ఎదగట్లేదు.
నాగలక్ష్మి గారు ఇక్కడ రకరకాల టబ్స్లో రకరకాలు పెట్టారు కదా, ఏ టబ్స్లో ఏంటియో చెప్పండి ఒకసారి మీరు.
ఇది వచ్చి కలువ, లోటస్ రెండు ఉన్నాయి దీంట్లోనే. ఇది వచ్చి లోటస్ సీడ్ ద్వారా ప్రాపగేట్ అయినాయి.
ఓకే అండి.
ఇవి వచ్చి వాటర్ లిల్లీ, పింక్ పింక్ ఒకటి, ఇంకోటి పింకే, రెండు డిఫరెంట్ పింక్.
ఏ కలర్ అండి? ఓకే
ఇది వచ్చి వైట్, వైలెట్, రెడ్.
ఓకే, మూడు ఉన్నాయండి దీంట్లో.
దీంట్లో మూడు ఉన్నాయి. దాంట్లో కూడా red, violet plus lotus.
Lotus పూలు వస్తాయండి బాగానే?
వచ్చింది పెట్టా.
ప్రియా
అవి వస్తాయండి?
నేను నాలుగున్నర
ఎలా వస్తాయండి? ఓకే, అటు ఇంకేం మొక్కలు ఉన్నాయో చూద్దామండి.
వచ్చింది.
ఇంక ఇది రాలా, సీడ్స్
దాని తర్వాత లేచి
సీడ్స్తో వచ్చింది, ఇంకా రాలేదా అండి?
ఫ్లవరింగ్ రాలా.
ఐదింటికి కాసేపు ప్రేయర్ చేస్తాను.
ఫ్లవరింగ్ ఓకే. ఈ మందార మొక్క ఏదో స్పెషల్ ఉంది అన్నారు కదా, చెప్పండి అండి. మందార మొక్క స్పెషల్ మీరే చెప్పండి.
ఏ మందారానికి విత్తనాలు రావు, హైబ్రిడ్కి అయితే వస్తాయి కానీ నాటు వాటికి రావు. ఇది నాటుదే, దీనికి సీడ్ వస్తుంది.
సీడ్ వస్తుందండి. ఇక్కడ సీడ్స్ కూడా ఉన్నట్లున్నాయి. ఒకసారి చూడండి అండి మన వ్యూయర్స్, మందార మొక్కకి సీడ్స్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో చూడండి. ఇలా ఉంటుంది మందార మొక్క సీడు. ఓకే, ఇదిగోండి. ఇది ఎంతకాలం అయిందండి పెట్టి? పువ్వులతో ఉన్నది కొన్నారా అండి, లేకపోతే చిన్న మొక్క నారు పోసారండి?
ఇది లాస్ట్ ఇయర్ మొక్క, దాన్నే ప్రాపగేట్ చేశాను.
లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ వరకు ఉందండి. ఓకే, చాలా బాగుంది చూడండి. ఈ వీళ్ళ ఇంట్లోనే మందులు వేస్తారండి? న్యాచురల్ అన్నీ న్యాచురల్ అంటే చూడండి, మందులు వేస్తే ఎలా గుత్తులుగా పూస్తాయో అలా పూసినాయి చూడండి పూలు ఎంత బాగున్నాయో.
ఏమేను అన్నీ న్యాచురల్లే.
ఓకే,
అది లెమన్ గ్రాస్ పక్కది మాకు వాట.
ఇదిగోండి ఇక్కడ వీళ్ళు లెమన్ గ్రాస్, మరి లెమన్ గ్రాస్ ఓకే ఇదిగోండి లెమన్ గ్రాస్ కూడా పెట్టారు.
అది లిల్లీ, ఇది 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 లెమన్ గ్రాస్.
ఈ బంతిలో కలిసిపోయింది చూడండి లెమన్ గ్రాస్, చాలా హైట్ పెరిగింది చూడండి. మామూలుగా మనకి గుబురుగా పెరుగుతుంది కదా, ఇది హైట్గా పెరిగింది.
ప్రూనింగ్ చేసేస్తూ ఉంటాను.
ప్రూనింగ్ చేస్తారంటండి, అందుకని ఇంత హైట్ పెరిగిందంట.
అది మామూలు లిల్లీ వైట్, దాని పక్కది.
ఓకే, ఇది పూలు వచ్చినాయండి.
వచ్చింది.
ఏమిస్తారండి లిల్లీ మొక్కకు మీరు పోషకాలు? పువ్వులు
ఏమి ఇవ్వను, అయ్యే సీజన్కే అయ్యే వస్తాయి.
సీజన్కి అయిపోతుంది.
ఇచ్చేవాడి అన్నీ అన్నిటికీ కలిపే ఇచ్చేస్తా.
ఓకే, ఏమిస్తారండి మీరు మొక్కలకి బలానికి?
బటర్, మజ్జిగ, పుల్ల మజ్జిగ, ఎగ్స్ పగిలిపోతే కొట్లో అవి వాడతాను.
ఓకే, ఇంకా అండి
ఎక్కువ ఈ రెండే ఇస్తాను.
పుల్లటి మజ్జిగ, ఎగ్ షెల్స్ పౌడర్ ఇస్తారా అండి? ఈ ఎగ్ ఇచ్చేస్తారా డైరెక్ట్గా?
ఎగ్షెల్స్ కాదు, ఎగ్గే.
పగిలిపోయిన ఎగ్స్ మొక్కకి ఇచ్చేస్తారా?
ఇదిగో, లేకపోతే ఇలా బనానా పీలు,
బనానా దీన్ని ఏం చేస్తారు, డైరెక్ట్గా ఇచ్చేస్తారండి లేకపోతే పౌడర్ చేయటం వల్ల?
ఇది పౌడర్ చేసేసి ఇచ్చేస్తా. పౌడరు, టీ పొడి, ఎగ్షెల్స్ కలిపి మిక్స్ చేసేస్తా.
ఓకే, మిక్స్ చేసేసి ఆ పౌడర్.
మూడు కలిపి వేసేస్తా.
ఏమన్నా ఇలా టైం ఉంటుందండి? వన్ మంత్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్ కల్లా ఎప్పుడైతే అప్పుడు ఇస్తానండి.
ఏమి ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడే.
ఓకే అండి. ఇదేం డ్రాగన్ అండి?
ఇది పింక్ కలర్ డ్రాగన్.
ఫ్రూటింగ్ వచ్చిందండి?
రాలా, ఇంకా రాలా.
రాలే. ఎంతకాలం అయిందండి పెట్టి?
పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది, ఇంకా రాలా అయినా.
లేకపోతే ఈసారి సీజన్ టైంలో ఏం చేస్తారంటే అండి, ప్రూనింగ్ చేయండి ఒకసారి. ప్రూనింగ్ చేసి ఇదిగోండి ఇలా ఉన్నాయి చూసారా ముళ్ళులు, ఈ ముళ్ళు లాంటివి కట్ చేయండి. కట్ చేస్తే అప్పుడు మీకు ఫ్రూటింగ్ వస్తుంది త్వరగా. ఎలాగో టూ ఇయర్స్ అయింది అంటున్నారు కాబట్టి ఇయర్ వస్తుంది మ్యాక్సిమం.
త్రీ ఇయర్స్ అవుద్ది.
మామూలుగా టూ ఇయర్స్కి వస్తుంది dragon fruiting. One or two కాయలు కాయలున్నా వస్తాయి. మీకు రాలేదు అన్నారు కాబట్టి ఈసారి సీజన్లో కట్ చేసి తీసేసేయండి, అప్పుడు మీకు ఖచ్చితంగా వస్తుంది.
ఇది ఎంతకాలం అయిందండి గులాబీ పెట్టి? బాగా కు- కుదురుగా పెరిగింది.
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. బాగా వస్తాయండి పూలు, గుత్తులుగా వస్తాయి అవి.
ఉమ్, కాశ్మీర్ గులాబీ.
ఆ, కాశ్మీర్ గులాబీ ముళ్ళులు ఉండవుగా అయితే దీనికి?
ముళ్ళులు ఉండవు.
స్మెల్ బాగుంటుంది, సెంటు వాసన.
స్మెల్ బాగా వస్తుందండి.
వస్తుంది.
వస్తుంది. ఇంకొన్ని వీళ్ళు చూడండి, నేతి బీరకాయ అయితే బొప్పాయి చెట్టు ఎక్కేసిందండి. కాయలు కనిపించట్లేదు, నేతి బీరకాయలు కనిపించట్లేదు.
మూడు కాయలు ముదిరిపోయింది.
అవును, బాగుంది. ఉమ్. ఇక్కడ ఒక నేతి బీర ఉందండి. ఇది ఏమన్నారు మన ముద్ద?
కుంకుమ మందారం.
అదే ముద్దలా వస్తుంది అదేనా?
ఆ, ముద్దది ముద్దది.
ఓకే, కుంకుమ మందారం అండి. ఇక్కడ వైట్ నిత్తిమల్లి పూలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఏమున్నాయండి నాగలక్ష్మి గారు చూపించండి ఇంకేమున్నాయో ఇక్కడ.
ఇంకా ఇక్కడ ఏమీ లేవు. ఇది ఈ మందారం ఒకటే ఉంది.
ఇంకా
ఈ కనకాంబరం, ఇది మందారం, ఈ మందారం.
పూలు కోసి పెట్టుకుంటే బాగా ఎక్కువ పూలు వస్తాయండి.
చేయబెట్టి
అలా ఉంచుకోండి, ఇది వెళ్ళి కొట్టుకోవచ్చు.
ఇది చూడండి, రెడ్ మీద వైట్ స్ట్రైప్స్ వచ్చినాయండి మందార మీద.
బాగుందండి మందారం.
చూడండి భలే బాగుంది పూ. ఇది కూడా సీడ్ వస్తుందండి ఈ మందారాన్ని?
ఇది సీడ్ రాదు, స్టెమ్మే.
ఇది స్టెమ్మేనా దీనికి?
స్టెమ్ బతికిద్దండి.
బతుకుద్ది.
ఈ పైప్ సెట్టింగ్ దేనికండి?
పర్లేదు. పైకి ట్యాంకీకి వెళ్ళటానికి.
ఓకే, ఇది చంద్రకాంత దొండ అంటండి.
ఇవన్నీ చంద్రకాంత దొండ.
మొత్తం ఎగపాకేసింది.
దాంట్లో కొంచెం పందిరేసేయండి.
ఇది ఇక్కడ ఉందండి, అటు కూడా ఉంది, మొగలు ఎండిపోయినాయి.
ఇది ఏంటిది, మినీ పారిజాతమా మామూలు పారిజాతమా?
మామూలుదే, మామూలు పారిజాతమే.
మామూలు పారిజాతమే కానీ చూడండి చిన్న చెట్టుకి ఎన్ని పూలు పూస్తున్నాయో.
నేను హైట్ అవనివ్వను, ఆ గోడ వరకే లిమిట్ దాన్ని.
ఓకే, అక్కడ కాగానే ప్రూనింగ్ చేసేస్తారు ఎప్పటికప్పుడు.
చేసేస్తా.
ఓకే, స్టెమ్ లావు అవుతుంది కానీ పైకి పెరగవు.
ఆ ఫ్లవరింగ్ వచ్చిందని ఉంచేసాను.
నాకు ఇది కొమ్మివ్వండి.
ఓకే,
ఇది లక్ష్మీ మందారం ఇవి.
ఇంక ఇక్కడే ఇది లక్ష్మీ మందారం అంటండి.
ఎల్లో కలర్ చంద్రకాంత.
అక్కడ పైన ఉంది పువ్వు. ఇక్కడ ఏదో ఇది మూలన ఏదో మొక్కను దాచిపెట్టారు. ఇదేం మొక్క అండి?
అదే మల్బరీ.
మల్బరీనా? షార్టా లాంగ్ అండి?
అదా ఈ వారం వస్తుంది.
మన మిడిల్ ఫింగర్ అంత సైజ్ వస్తుంది అంటండి. ఫ్రూటింగ్ వచ్చిందండి.
ఏమన్నా పూలు
వచ్చింది.
ఉన్నాయండి ఏమన్నా ఫ్రూట్స్?
ఉందండి. నాటు గులాబీ కదండి ఇది?
ముళ్ళు ఉండవు దానికి కూడా, తక్కువగా ఉంటాయి.
ఓకే, చాలా బాగుందండి మీ గులాబీల కలెక్షన్.
ఎల్లో గులాబీ బాగుంది కలర్.
ఇవి ఇవేం గులాబీ అండి?
అయ్యో పూస్తే ఎక్కువ పూస్తాయి.
ఇవేం గులాబీలండి?
అది క్రీపర్ రోజ్.
క్రీపర్ రోజ్ అండి. ఏ కలర్ అండి?
పందిరి వేయ.
కలర్ తెలీదు, ఆన్లైన్లో బుక్ చేశాను.
ఆన్లైన్లో బుక్ చేశారా? ఓకే,
creeper Rose light pink ఉంది నా దగ్గర.
Creeper rose.
ఇది భలే బాగుందండి. ఇది ఇదేం పూలండి?
పింక్ చుక్క మళ్ళీ.
పింక్ చుక్కమల్లి అండి. బాగా వస్తాయండి పూలు.
దాని పక్కన ఇంకా మొక్కలు ఉన్నాయి.
అంటే గుత్తులు
దాని
అదే దాంది.
గుత్తులుగా అయ్యో పడిపోయింది అంటే గుత్తులు గుత్తులుగా
ఆహా, ఇది సపరేట్ కాదా?
ఆహా, ఇది వైట్.
ఇది అంజూరా?
ఇందాక మీరు తీలా ఎక్కడ తీసి పెట్టానే, ఓన్లీ అవి పెరుగుతాయి అంతే.
ఆకులు లేవు, కాయలు ఉన్నాయి. ఈ అంజూరు పెట్టి ఎంతకాలం అయిందండి?
టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్కి ఫ్రూటింగ్ వచ్చిందండి.
కట్ చేయాలి, కట్ చేస్తే బ్రాంచెస్.
పెట్టింది అది ఎంతకాలానికి వచ్చిందండి ఫ్రూటింగ్? చిక్కుడా అండి?
గెల చిక్కుడు, గుత్తి చిక్కుడు.
గెల చిక్కుడు అండి. ఇదిగోండి చూడండి, గెల అరటి గెలలాగా చిక్కుడుకాయలు గెలండి ఇది. ఇంకోండి గెల చిక్కుడు అంట.
ఇది తైవాన్ జామ.
ఇది తైవాన్ జామ. ఎంతకాలం అయిందండి పెట్టి?
రెండేళ్ళు అవుతుంది.
ఇది ఏదో మొక్క ఉంది ఇక్కడ.
అదే
నూరు వరహాల పక్కన అలా పిలకలు వస్తూ ఉంటాయి ఏంటండి?
పిలకలు వస్తాయి అన్ని పిలక
బతుకుతాయండి, బతుకుతాయి తీసేసి.
బతుకుతాయి. దొంతర మళ్ళీ ఇది వచ్చి రౌండ్ వస్తుంది, కోల్ వస్తుంది ఇలా.
దొంతర మల్లె అంటే పువ్వు లోపల పువ్వు రౌండ్గా వస్తుంది. బాగా వస్తాయండి పూలు
వైలెట్ షేడ్స్ ఉంటాయి
బాగా వస్తుంది.
చెట్టు నిండా.
కదండి, వైలెట్ షేడ్స్ ఉంటాయి.
వైలెట్ రాదండి, ఇది వైటే.
షేడ్ వైట్కే వైలెట్ షేడ్స్.
పువ్వు నిలవ ఉంటే అలా వచ్చి మారుద్ది.
ఇదేం మామిడి అండి ఇంత చిన్న చెట్టుకి ఇంత పోతుంది?
బంగినపల్లి
బంగినపల్లి మామిడి అండి. చూడండి, బంగినపల్లి మామిడి అంటే ఇంత చిన్న చెట్టుకి చెట్టు నిండా పోతుందండి.
నాగలక్ష్మి గారి ఆ క్రోటన్ కావాలండి, బాగుంది.
మర్మం
నేను రెండు పెట్టాను, సమ్మర్లో చచ్చిపోయింది.
ఇదేంటిదండి ఎంత బుజ్జిగా ఉంది మొక్క?
చిలక మొక్క.
చిలక ముక్క, నిజంగానే చిలక ముక్కలా అంత అందంగా ఉంది అండి ఆ చెట్టు. ఇవన్నీ మెక్సికన్ పిటోనియాసేనండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి చూసారా?
ఇవి పిచ్చయ్యి, ఇది ఒకటే, ఇది ఇది
అదొకటే అవి మెక్సికన్ పిటోనియాస్ అండి. ఈ చిన్న చిన్న మొక్కలన్నీ పిచ్చి మొక్కలేనండి.
కట్ చేస్తున్నారు అదొకటి.
సెవెన్ లీవ్స్ ఉన్నాయి కదండి, అయినా పూలు వచ్చినాయి అండి.
పెద్ద చెట్టు, ముదురు చెట్టు.
వచ్చినాయి.
వైట్ దానికి సెవెన్ లీవ్స్ ఉంటాయి అనుకోండి.
ఎక్కడున్నాయి సెవెను?
ఐదు
సెవెన్
ఇవా వచ్చినాయి, పూలు వచ్చినాయి,
పూలు వచ్చినాయి అండి అని అంటారు, కానీ
సెవెన్ ఉంటే రావా?
నా దగ్గర రావట్లే సెవెన్ ఉంటే.
వచ్చినాయి అంటున్నానుగా.
వచ్చినాయి.
హెల్దీగా ఉందబ్బా అది.
హెల్దీగా ఉంది, బాగా హెల్దీగా ఉంది.
ఇంకా ప్రూన్ చేసేసాను నేను అన్ని స్టెమ్స్ అన్ని ప్రూన్ చేసేసాను.
షోనే క్రోటన్. దీనికి ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయి గుత్తులు గుత్తులుగా.
ఓకే, కానీ బాగా వస్తుంది.
ఆహా, మీరు బతికిచ్చండి నాకు ఇద్దరులో.
సెవెన్ ఉన్నా వచ్చింది. మొన్న నాటు గులాబీ కూడా రమణ గారి గార్డెన్లో కూడా సెవెన్ లీవ్స్ ఉంటే వచ్చింది పువ్వు, పైన మొగ్గలు ఉన్నాయి.
అది ఇది ఇది బతికిచ్చి నాకు ఇమ్మంటున్నా.
ఇదేం కనకాంబరం నాగలక్ష్మి గారు?
సౌందర్య కనకాంబరం అంటున్నారుగా, వాటిల్లో అదే రకం.
సౌందర్య కనకాంబరంలో ఇది రకం అంటే చూడండి, అసలు చెట్టు నిండుగా ఉన్నాయి పువ్వులు చూడటానికి. చాలా మన మనసుని మైమరిపించేలా ఉన్నాయి ఈ కనకాంబరాలు అయితే మాత్రం.
ఆ,
చాలా బాగుంది. ఇదేం మొక్క అండి?
అదే ఇది బ్రహ్మకమలం.
బ్రహ్మకమలమా?
ఉమ్.
ఇదిగోండి బ్రహ్మకమలం అంటే చూడండి, హెల్దీ బాగానే హెల్దీగానే ఉంది. ఇదేం మిర్చి అండి?
సేమ్ మిర్చి.
సేమ్ మిర్చా?
సేమ్ మిర్చి.
ఉమ్, అప్పడాల మిర్చి.
ఓకే. అప్పుడు మేమైతే బుల్లెట్ మిర్చి అని కూడా అంటామండి వీటిని, బుల్లెట్ లాగా ఉంటుందని.
అంటే అడ్డాల్లో వేస్తారు.
ఆ,
బాగా కారంగా ఉంటుంది
దానిమ్మ చెట్టు చాలా హైట్ అయిందండి.
ఆ, అదే.
ఎంతకాలం అయిందండి పెట్టి?
ఉమ్.
దానిమ్మ చెట్టు చాలా హైట్ అయింది, ఎంతకాలం
అది సీడ్తో ప్రాపగేట్ చేసా. దాన్ని కూడా సంవత్సరానికే వచ్చేసింది
విత్తనం
అంటే అది కూడా సీడ్తో
కాపు.
అన్ని సంవత్సరానికి వచ్చేస్తున్నాయి.
ప్రాపగేట్. అసలు స్టెమ్ నాగలక్ష్మి గారు చాలా వరకు మొక్కలన్నీ సీడ్స్తోనే
గ్రేట్.
ఇది ఇప్పుడు అది
ప్రాపగేట్ చేశారు.
సంవత్సరానికి వస్తే అన్ని మనం విత్తనాలు వేసుకుందాం కదా.
దాని దాన్ని మేము ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అన్నేళ్ళు ఆ మొక్క టెన్ ఇయర్స్ ఇప్పుడు అది.
మీరు ఇల్లు కట్టుకున్న టెన్ ఇయర్స్ నుంచి ఫ్రూటింగ్ వస్తూనే ఉందండి.
ఆ!
ఇక్కడ ఏవో చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, ఒకసారి చెప్పండి మీది.
అది నెమలి తోటకూర.
దగ్గరికి వెళ్ళి చూపించారు.
ఇది నెమలి తోటకూర.
ఓకే, తర్వాత అండి నల్ల మెత్త అంటే బయట ఉంది ఎంట్రన్స్లో, అదేనండి.
ఇది నల్ల ఉమ్మెత్త. ఆ, ఆ, అదే. ఆ.
ఓకే, ఇంకా పక్కన ఇది
ఇది సదాబహార్ మల్లె.
అంటే ఎలా ఉంటుందండి సదాబహార్ మల్లె అంటే?
అంటే అది పువ్వు రెండు రోజులుగా రెండు రోజులు ఇడులుద్ది.
సదా అంటే ఎప్పుడు ఉంటాయన్నా?
సన్నగా బారుగా ఉంటుంది సూదెల్లి.
ఆహా.
అది సీజన్ అనే ఉండదు, ఎప్పుడు
ఎప్పుడు కాస్తుంది
ఎప్పుడు ఉంటాయి సదా అంటే ఎప్పుడు అనే కదా.
పూస్తానే ఉంటది. ఆ.
సదాబహార్ మల్లె అంట.
బహార్ మళ్ళీ అంట.
అంటే ట్వంటీ ఫైవ్
ఉమ్.
ఇది పైనాపిల్ అండి.
ఆ, అది పైనాపిల్.
ఇది కూడా మీరు సంవత్సరంలో కాపిచ్చేస్తారేమోనండి ఫ్రూటింగ్.
రాదు అంత తొందరగా.
ఇదేంటిదండి స్టెమ్ పెట్టారేంటండి?
ఇది ఆన్లైన్లో కొన్నాను, పన్నీర్ గులాబీ.
అక్కడ ఒక పన్నీర్ గులాబీ ఉంది,
అక్కడ ఒకటి ఉంది.
ఆ, అంటే ఇది ముందు కొన్నాను
ఇక్కడ ఒక పన్నీర్.
లేదు, అది
ఆన్లైన్లో. సరే ఇది డల్గా ఉందని మళ్ళా అది తీసుకున్నా.
నల్లగా
ఓకే అండి.
ఉమ్.
నెక్స్ట్ ఇంకే.
వాటిలియే వచ్చినాయి.
ఓకే అండి.
ఉమ్, ఇది కూడా అంతే. ఇది చిట్టి చామంతి.
చిట్టి చామంతి ఇది కూడా స్టెమ్తోనే పెట్టారా అండి?
ఆ. ఆహా, ఉమ్, మొక్కే కొన్నాను, దానికే అలా వచ్చినాయి.
ఇదేంటిదండి?
ఇది ఆ, ఆ, Spider lily.
లిల్లీ పూలు.
Spider లిల్లీనా? ఓకే, ఇంకొంచెం పెద్దదయ్యాక అప్పుడు పోస్తుంది అనుకుంటా.
ఆ. ఉమ్, ఉమ్. ఈ మిర్చి నేను సీడ్తో ప్రాపగేట్ చేశాను వీటిని.
మామూలు అక్కడ సేమ్ మిర్చి ఉంది చూసారా, అదే అండి లేకపోతే నార్మల్?
ఆహా, కాదు, మామూలు వేరే మిర్చి ఇవి.
మామూలు వేరే మిర్చినండి.
ఉమ్.
ఇక్కడ ఇది ఉంది చూడమ్మా, ఇదేం
ఇదంటే ఇదేం మొక్క అండి?
అది వేరుశనగ.
వేరుశనగ.
ఉమ్.
తర్వాత శనక్కాయలు ఉంటాయా?
చూడండి, వేరుశనగ మొక్క అంట.
ఉమ్.
చేమ.
వేరుశనగ.
కానీ భూమిలోకి ఉంటాయి కదా ఎక్కువ.
చూడండి, వేరుశనగ కాయ అంట ఒకటి భూమి పైకి వచ్చింది, మీకోసమే చూపిస్తున్నాను.
ఆ.
ఇలా ఉంటుందంటండి ఫస్ట్ స్టార్టింగ్ కాయ వచ్చినప్పుడు. గట్టిగానే ఉందండి, మెత్తగా ఏమీ లేదు,
ఉమ్.
గింజలు
భూమి లోపల ఉంది. ఇదేం ఆకుకూరండి?
అది పులిచింత.
చి పులిచింత బాగుంటుందా అండి?
ఉమ్. పప్పులోకి బాగుంది.
పప్పులోకి బాగుంటుంది.
ఆ, రెడ్ అది.
ఇది పులిచింత అంటండి, చూసారా?
ఉమ్. అది కొత్తగా వేసాను విత్తనాలు.
ఓకే, మనం అసలైన ప్లాంట్ వదిలేసాము చూడండి.
చిన్నవి ఏం లేవండి వాటిని.
ఇది వాటర్ యాపిల్ అంటండి, పెట్టిన వన్ ఇయర్కే వచ్చేసిందంటండి ఫ్రూటింగ్. చూడండి ఎంత చిన్నగా ఉందో. నాగలక్ష్మి గారు పెట్టినారు. ఏ మొక్కైనా వన్ ఇయర్ లోపే ఫ్రూటింగ్ తీసుకుంటున్నారు.
మన ఇంటి నాగలక్ష్మి గారిని తెల్లగా ఇంత పొడవు ఉంటాయి పూలు అయ్యి.
నాగమల్లి. ఆ, ఆ.
చెప్పండి చెప్పండి.
నాగమల్లి ప్లాంట్ ఫ్లవర్ వైట్గా ఉంటది బారుగా పువ్వు.
ఇది నా నాగమల్లి. ఓకే, ఇది నాగమల్లి ప్లాంట్ అంటండి.
పూజ గుళ్ళల్లో కూడా ఉంటాయి.
ఉమ్. వచ్చినాయి.
ఇవి ముల్లంగినా అండి?
ఆ.
సీడ్స్ వేసారండి, మొక్కే వచ్చిందండి?
సీడ్సే.
Seeds. Okay.
మూడు మొక్కలు.
ఇదిగోండి, ఇది దాలియా అంట, చూడండి భలే బాగుంది.
పింక్ బిళ్ళగన్నేరు.
అమ్మ పింక్ బిళ్ళగన్నేరు పూలండి.
అది రీసెంట్గా పెట్టింది.
ఎంతకాలం అయిందండి పెట్టి?
మొన్నే two months back.
Two months అంట. చూడండి ఎంత చిన్న చెట్టుకే చక్క పూలు వచ్చినవి. ఓకే బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి గార్డెన్తో కలుద్దాము. Okay bye Bye.
Bye. Bye.
అందరూ వచ్చేసేయండి, ఓకేనా? బాయ్ బాయ్ చెప్పేసేయండి అందరూ.
బాయ్ బాయ్.
బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మరో మంచి గార్డెన్తో కలుద్దాం. బాయ్
బాయ్. <laughs> మరి మొక్కతో పెట్టావా?